రెగ్యులర్గా మనం రవ పులిహోర అంటేనే బియ్యం రవ్వతో చేస్తూ ఉంటాం కదా. ఒకసారి నేను చెప్పినట్లు జొన్న రవ్వతో రవ్వ పులిహోరను చేయండి, హెల్త్కు చాలా మంచిది. ఎవరైనా వాళ్ళ డైట్లోకి బియ్యాన్ని తగ్గించి జొన్నను యాడ్ చేసుకునే వాళ్లకు ఇది ఒక మంచి రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా జొన్న రవ్వతోటి రవ్వ పులిహోర రెసిపీ చేసి చూడండి. ఎంతో ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంది. అందులోనూ జొన్న అంటే ఎంత హెల్తీ చెప్పండి. ఈ జొన్న పులిహోరకు మనం ముందుగానే జొన్న రవ్వనైతే రెడీగా పెట్టుకోవాలి. అదేవిధంగా పులిహోర పౌడర్ని కూడా రెడీగా పెట్టుకుంటే రెండే రెండు నిమిషాల్లో పులిహోరని అయితే చేసేసుకోవచ్చు. ఒక మందపాటి కుక్కర్ని స్టవ్ పైన ఉంచుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని వేయండి. నెయ్యిని వేసిన తర్వాత మీ క్వాంటిటీకి తగ్గట్టుగా జొన్న రవ్వను వేసి వేసుకో వేయించుకోండి. కానీ నేనైతే ఇక్కడ ఒక చిన్న గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ అయితే జొన్న రవ్వను తీసుకున్నాను. ఇక అది వేగుతూ ఉండగానే పక్కన స్టవ్ పైన వేడి నీళ్ళని పెట్టుకున్నామంటే మనకు పులిహోర అనేది త్వరగా అయిపోతుంది. ఒక గ్లాసు రవ్వకి నేను ఇక్కడ రెండు గ్లాసుల నీళ్ళని అయితే తీసుకున్నాను. అలా తీసుకుంటే మనకు రవ్వ అనేది కొంచెం పొడి పొడిగా బాగా ఉడుకుతుంది. రవ పచ్చివాసన పోయిన తర్వాత మనం పక్కన కాచి పెట్టుకున్న నీళ్లను ఈ రవ్వలోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక రవ్వను యాడ్ చేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి మూతను ఉంచి సన్నని సెగపైన బాగా ఉడికించుకుంటే జొన్న రవ్వ మనకు పొడి పొడిగా వస్తుంది. ఇక ఈ టైంలో మనము ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని మూతను ఉంచి బాగా కలిపి పెట్టుకున్నామంటే రవ్వ మనకు పొడి పొడిగా వస్తుంది. ఇక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ వేడి చల్లారక ముందుకే అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అప్పుడే మనకు రవ్వ అనేది విడివిడిగా వస్తుంది. రవ్వ ఆరేలోపు మనం పులిహోరకి ఇక్కడ పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కుతూనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా పల్లీలు, మీకు వీలైతే కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని సన్నని సెగ పైన అన్నీ బాగా వేగనివ్వాలి. నేను ఇక్కడ కరివేపాకును యాడ్ చేయలేదండి, మీకు కరివేపాకు వీలుగా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా సన్నని సెగ పైన బాగా వేగనివ్వాలి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత పులిహోర పౌడర్ని అయితే మనకు కావలసినంత క్వాంటిటీలో దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు పులిహోర పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. పులిహోర పౌడర్కి బదులుగా మీ ఇంట్లో గుజ్జు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మనం ముందుగానే చల్లారబెట్టుకున్నాం కదా జొన్న రవ్వను, ఆ రవ్వను కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పులిహోర పోపులో తప్పకుండా ఇంగువను వేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే చెప్పడం మర్చిపోయాను, ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, మనకు టేస్టీ టేస్టీగా ఎంతో హెల్తీ అయిన జొన్న రవ్వతో పులిహోర అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనము బియ్యం రవ్వకు బదులుగా జొన్న రవ్వను కూడా వేసి పులిహోర అయితే చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు రెసిపీ ఎలా కుదిరింది అనేది కమెంట్ చేసి నాతో షేర్ చేయండి. ఇక ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.